మోసం చేసేటటువంటి పురుషులు ఉన్నా, స్త్రీలను ఎవరైనా హతమార్చి ఉన్నా, ఒకరి కంట్లో నిష్కారణంగా నీరు గార్పించి ఉన్నా, తండ్రి యొక్క రుణం తీర్చుకోలేనటువంటి పురుషులు ఎవరైతే ఉంటారో, తండ్రి బ్రతికుండగా తండ్రి జీవితంలో కష్టపెడుతూ తండ్రిని కొడుతూ తల్లిని కొడుతూ ఎవరైతే ఉంటారో అటువంటి పురుషులు దరిద్రంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. జీవితంలో అందరినీ అవమానపరిచేసేసి పనికిమాలంగా తిరుగుతూ ఉండేటటువంటి పురుషులు కూడా కొంతమంది ఉంటారు, సమాజానికి భారమై ఉంటారు. అట్లాంటి వారి వల్ల కూడా జీవితంలో వచ్చేసేసేసేసి అనేక ఇబ్బందులు ఎదురవుతాయి, వారు దారిద్ర్యంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇట్లా ప్రతి ఒక్కరికి కూడా కొన్ని నియమాలు ఉంటాయి. స్నానం ఆచరించే నియమాలు ఉన్నాయి, ధర్మాన్ని పాటించేదానికి నియమాలు ఉన్నాయి, దాంపత్యానికి పాటించేటందుకు నియమాలు ఉన్నాయి, వేదం అభ్యసించడానికి నియమాలు ఉన్నాయి, భగవంతుని పూజించడానికి నియమాలు ఉన్నాయి. ఏం పని చేయాలి, ఏం పని చేయకూడదు, ఏం తినాలి, ఏం తినకూడదు, అలాగే ఎలా బ్రతుక్కోవాలి, జీవనశైలి విధానంగా ఏ విధంగా ఉండాలి, ఆధ్యాత్మిక చింతనలో ఏ విధంగా వెళ్ళాలి, ఇంట్లో గృహస్థాశ్రమంలో చేయకూడాల్సిన పనులు చేస్తే దరిద్రంలోకి వెళ్ళిపోతూ ఉంటారు.